Hi, hello, welcome to International TV news Channel. ఈరోజు మనం వరంగల్ జిల్లా ఐలోన్ మండలం పంతిని అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో బూస సురేష్ గారు మనతో ఉన్నారు. సార్ ఉద్యమకారులను కూడా చెప్పుకోవచ్చు, సర్పంచ్కి భారీ మెజారిటీతో పోటీ చేయబోతున్న సర్పంచ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. యాజ్ ఏ వార్డ్ మెంబర్గా కూడా సార్ వాళ్ళ విలేజ్కి ఎన్నో డెవలప్మెంట్స్ చేశారని మనకు తెలిసింది. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం మేడం.
యాజ్ ఏ వార్డ్ మెంబర్గా మీ విలేజ్కి మీరు ఎలాంటి డెవలప్మెంట్స్ చేయించుకున్నారు?
నేను వార్డు మెంబర్గా ఉన్నప్పుడు మాకు సీసీ రోడ్లు లేక ఉండే మేడం. దాదాపు మాకు మట్టి రోడే ఉండేది. రోడ్లు రావడానికి కూడా చాలా ఇబ్బంది ఉండేది. మా సర్పంచ్ గారితో అప్పుడు ఉన్న బరిగల సర్పంచ్ అని ఉండే. అప్పుడే మాకు టీఆర్ఎస్ గవర్నమెంట్ కొత్తగా గవర్నమెంట్లోకి వచ్చింది. ప్లస్ ప్రత్యేక రాష్ట్రం కూడా మాకు అప్పుడే రావడం జరిగింది. అది సంతోషంలో మేము చాలా నిధులు తెచ్చుకొని మా వాడకున్న మట్టి రోడ్లను కాస్త సీసీ రోడ్లను చేయడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ టర్మ్ రెండో విడతలో కూడా రెండో సర్పంచ్ అప్పుడు కూడా నేను గ్రామ పార్టీ అధ్యక్షునిగా చేసిన. ఆ టర్మ్లో ఇంకా మిగతా కొన్ని కొన్ని సీసీ రోడ్లు ఉంటే అవి కూడా పూర్తి చేశాం మేడం. ప్రతి గంటికి ఇప్పుడు మట్టి అంటకుండా మా ప్రజలు, మా వార్డు ప్రజలు మొత్తం సీసీ రోడ్ల మీద నడవడం జరుగుతుంది. ఇంకా కొన్ని కొన్ని వాటర్ పైప్ లైన్స్ కానీ నల్లాలకు ఇబ్బంది అయిన వాళ్ళకి కానీ చాలామందికి చేపించాము. కొంతమంది పెన్షన్స్ ఉండే, పెన్షన్స్ రాని వాళ్ళని కూడా తీసుకెళ్ళి వాళ్ళకు మా ఎమ్మెల్యే గారితో అప్పుడు ఉన్న ఆరు రమేష్ గారు ఉండేది, ఆయనతో కొన్ని మా ఇబ్బంది పడే వాళ్ళ ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇప్పించడం జరిగింది. కొత్త పెన్షన్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా సీఎం రిలీఫ్ ఫండ్స్ కూడా చాలా చాలామందికి అంటే వాళ్ళకు తెలియని వాళ్ళకి తెలియజెప్పడం, తీసుకెళ్ళి వాళ్ళకి ఇప్పించడం, చెక్కులు తెప్పియడం చాలా చేశాం మేడం మేము.
ఓకే సార్, మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మా గ్రామంలో కొన్ని అంటే చిన్న అంటే చాలా పెద్ద సమస్యలు ఏం లేవు కానీ కొన్ని కొన్ని అంటే ఈ శ్మశాన వాటిక దగ్గరికి వెళ్తుంటే ఒక రోడ్ బాగాలేదు మేడం. అది యాక్చువల్లీ శాంక్షన్ అయింది చెన్నారంటూ పందిని. అదొకటి ఎవరన్నా మేము ఎవరైనా చనిపోయినప్పుడు తీసుకెళ్ళడం చాలా ఇబ్బంది అయింది మన వర్షాకాలంలో. అదొక రోడ్ పోపియాలి, అది కష్టపడైనా. ఇంకా కొన్ని వాటర్ ట్యాంకర్స్ కట్టేయాలి మేడం. వాటిలో వైజ్గా మాకు కొన్ని వాటర్ ట్యాంక్స్ కావాలి. ఎందుకంటే జనాలకి నల్ల రావడం వల్ల రానప్పుడు కొంతమంది కూలికి వెళ్ళిపోతారు. అప్పుడు నల్ల వేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఆ టైంలో ఉండకపోవడం కొంచెం నీటి కొరత అవుతుంది. ఏరియాకు ఒక హౌస్ అంటే వాళ్ళు కడుక్కోవడానికో బట్టలు పిండుకోవడానికి ఒకటి ట్యాంక్ లాంటిది కట్టేసి పక్కన ఒక ఇంకుడు గుంత లాంటిది చేసి ప్రతి గల్లీకి ఒకటి పెట్టాలని ఒక కోరిక. ప్లస్ వాటర్ ప్లాంట్ ప్రాబ్లం ఒకటి ఉంది. ప్రజలకు బయట 10 రూపీస్కి ఒక క్యాన్ తెచ్చుకుంటున్నారు వాటర్ can. అయితే వాళ్ళకి అనుగుణంగా ఒక వాటర్ ప్లాంట్ అనేది ఉంది. దాన్ని రిపేర్ చేయించి కొత్తగా చేసి ఒక can 3 rupees ఆ 2 రూపీస్కి ఇప్పించాలని ఒక కోరిక ఒకటి ఉంది.
ఇంకా కొంతమంది పెన్షన్స్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్లో కొంచెం పెన్షన్స్ ఎవరు ఇవ్వడం లేదు, కొత్త పెన్షన్స్ రావడం లేదు, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ యాజ్గా నేను సర్పంచ్లో పోటీ చేస్తే, ఒకవేళ ప్రజల ఆశీర్వాదంతో గెలిస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజల్లో ఉండి ప్రజల
సార్, రాబోయే స్థానిక ఎన్నికలలో మీరు నామినేషన్ వేయాలనుకుంటున్నారా? ఒకవేళ వేసినట్లయితే మీ గ్రామ ప్రజలు మిమ్మల్ని విన్ చేసినట్లయితే మీ గ్రామ ప్రజలకు మీరు సరైన న్యాయమే చేస్తారా?
ఖచ్చితంగా చేస్తాను మేడం. ప్రజల్లో ఉండడానికే నేను చాలా ప్రయత్నిస్తూ ఉంటాను. ఇప్పటికీ ప్రజల వాళ్ళకి ఏ ఏ చిన్న చిన్న సమస్యలైనా వాళ్ళ వెళ్ళి చూసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా నాకు మా BRS party నుండి కనుక టికెట్ కన్ఫర్మ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటాను. ఒకవేళ ప్రజలు మా పంతిని గ్రామ ప్రజలు కనుక మమ్మల్ని ఆశీర్వదించి సర్పంచ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి తగిన న్యాయం చేస్తానని నేను అనుకుంటున్నాను మేడం.
ఓకే సార్, ఉద్యమకారుల్లో మీ పాత్ర ఏంటి?
మేము ఉద్యమకారులుగా పనిచేసినప్పుడు చాలామంది ఉన్నారు మేడం. ఫస్ట్ మేము ఉద్యమంలో పాల్గొన్నప్పుడు నేను యూత్ జేఏసీగా పనిచేశాను, యూత్ లీడర్గా పనిచేశాను. ప్లస్ ధూమ్ధాములు, తెలంగాణ ధూమ్ధాములు మంచి మంచి ప్రోగ్రామ్స్ కల్చరల్స్ పెట్టి ప్రజలను మోటివేట్ చేయడం జరిగింది. మాది ముదిరాజ్ సంఘంలో నేను జిల్లా నాయకుడు మేడం. మా ముదిరాజ్ సంఘం మహాసభకు మేము ఒకప్పుడు అక్కడ నుండి కూడా మేము ముదిరాజ్ మహాకట్టుగా మండలాల వైజ్గా ముదిరాజ్ సంఘాలను ఐక్యం చేసి వాళ్ళతో ప్రోగ్రామ్స్ ఇప్పించి రోడ్డు ధర్నాలు చేసేది, వంట వార్పు అలాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకునేది, వలలతో ప్రదర్శనలు చేసేది మేడం. చాలా నేను జిల్లా వైజ్గా కానీ మా విలేజ్ వైజ్గా కానీ మండల కాన్స్టిట్యున్సీ వైజ్గా కానీ చాలా ఉద్యమంలో పాల్గొన్నాను మేడం. నాకు అప్పుడు గాదే ఇన్నయ్య గారు ఉండేది, ఆయన ద్వారా నాకు ఒకటి ఉద్యమ కార్డు అని ఒక కార్డు కూడా ఇవ్వడం జరిగింది మేడం.
ఓకే సార్, యాజ్ ఉద్యమకారుడుగా మీకు మీ BRS ప్రభుత్వం లేకపోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
కొంచెం బాధగానే ఉంది మేడం. ఆయన కేసీఆర్ గారు చేసిన చాలా పథకాలు అంటే ప్రతి ఇంటికి లబ్ధి లేని ఒక కుటుంబం లేదు మేడం. ఒక పెద్ద దిక్కులా, ఒక తండ్రిలాగా, ఆయన ఒక అన్నలాగా ప్రతి కుటుంబంలో ఏదో ఒక పథకం ఖచ్చితంగా చేరింది మేడం. యాజ్ రైతు బంధు అయితేంది, యాజ్ కళ్యాణ లక్ష్మి అయితేంది, పెన్షన్ అయితేంది, రైతు బీమా అయితేంది, ప్రతి ఒక్క ప్రోగ్రాం ఉంది మేడం. నేను ప్రతి కుటుంబంలో అలాంటి స్కీములు ఇవ్వడం కూడా జరిగింది. నేను ఒక గ్రామ పంచాయతీ అధ్యక్షుడు 2 టర్మ్స్ చేశాను. ఆ 2 టర్మ్స్లో నేను చాలా కుటుంబాలకు అలా చెక్కులు కానీ బంధు కానీ ఇలాంటి చాలా చూసాను మేడం. ఇంకోటి ఏంటంటే ఈ ఉన్న గవర్నమెంట్లో ఈ రైతులకు యూరియా కొరత, మన BRS గవర్నమెంట్లో ఉన్నప్పుడు అలా రైతుకు చిన్న మచ్చ రాకుండా చూసుకున్నారు మన కేసీఆర్ గారు. దానికి ఆయనకు ధన్యవాదాలు తెలియాలి మేడం. ఇప్పుడున్న గవర్నమెంట్ మాత్రం చాలా చతికిల పడిపోయింది. ఎరువుల కోసం చూస్తున్నారు కదా, యూరియా కోసం రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు మేడం. అది చాలా బాధాకరంగా ఉంది. మా BRS government ఉన్నప్పుడు అయితే మీ రైతులకైతే ఎలాంటి చిన్న సమస్య కూడా లేకుండా వాళ్ళు సంతోషంగా ఉండేటట్టే చేసాం. ప్రతి పండుగ వాళ్ళు కలకలాడేది, ఏ చిన్న ఇబ్బంది లేకుండా చూసేది. అది చాలా సంతోషంగా ఉంది. ఆయన లేకపోవడం మాకైతే చాలా తీరం లోటు మేడం. ఖచ్చితంగా ఈ టర్మ్ కాకుండా నెక్స్ట్ టర్మ్ అయితే ఖచ్చితంగా బీఆర్ఎస్ వస్తుందని నేను 100% చెప్పగలుగుతాను.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
అంతే మేడం, మేము మా బీఆర్ఎస్ గవర్నమెంట్ కనుక అందుబాటులోకి వస్తే చాలామంది పేద ప్రజలకు తగిన న్యాయం జరుగుతుందని ఇప్పటికే తెలుసుకున్నారు ప్రజలు. అంతేకాకుండా నేను కూడా ఒక సర్పంచ్గా అయితే మాత్రం నేను కూడా ప్రజల్లో అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క సమస్యలు ఖచ్చితంగా తీర్చిదిద్దాలనేదే నా యొక్క ప్రయత్నం. నేను కూడా ఎందుకంటే కింది స్థాయి నుండి వచ్చినోని కాబట్టి ప్రజలలో వాళ్ళ బాధలేందో బాధ్యతలేందో నాకు కూడా తెలుస్తుంటాయి. నేను కూడా ఆ మాట తప్పకుండా వాళ్ళకు తగిన న్యాయం చేయాలనుకుంటున్నాను మేడం. అందరు ప్రజలు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
Okay sir, thank you. So ఇదండి today interview. Thank you.
Thank you.